హాయ్ అండి. చిక్కుడుగాయ కర్రీ చేశా అండి. మెంతికూర వేసి చాలా టేస్టీగా ఉంది. చూద్దాము. ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మెంతికూర, చిక్కుడుకాయ కాంబినేషన్ చాలా బావుంటదండి. తర్వాత ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకోవాలి. 2 కట్టలు తీసుకున్నా అండి. చాలా బావుంది ఫ్రెష్‌గా. ఇది మన హెయిర్ గ్రోత్‌కి చాలా మంచి పని చేస్తదండి మెంతికూర. ఇది 2 నిమిషాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది 2 నిమిషాలు మంచి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న చిక్కుడుగాయ వేసుకోవాలి గింజలతో సహా. ఇది కూడా మంచిగా కలుపుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు మంచిగా మగ్గించుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత తగినంత రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా కారము వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మంచిగా మగ్గించుకోవాలి. అంతే అండి. చాలా సింపుల్‌గా కానీ టేస్ట్ చాలా బావుంటది. దీనికి కాంబినేషన్‌గా పచ్చిపులుసు కూడా చేసుకుంటే బావుంటదండి. మంచిగా మగ్గే వరకు వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీరతోని గార్నిష్ చేస్తే చిక్కుడుగాయ మెంతికూర కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching.